రెడ్డి,
ఉమ్.
డైలీ క్వార్టర్ వేయాల్సిందే.
ఆ.
ఆ? ఎంతసేపు తాగుతావు క్వార్టరు?
నేను స్పీడ్గా తాగలేనండి.
ఆ?
నేను స్పీడ్గా తాగలేను.
ఆ.
ఆ, మామూలుగా అంటే వన్ అవర్లో అయిపోద్ది.
ఆ, ఒలి ఒలి అయితే
ఆ, ఒలి టప్పున గుద్దుతాడు.
ఒలియా తప్పనే.
ఆ, రెండు నైంటీలు అర్ధగంట లోపే.
ఏ నైంటీ వేస్తాడా?
ఆ, ఏ దమ్ నైంటీ కొడతాడు ఒక్కసారి.
ఆ. డైలీ తాగాల్సిందేనా?
ఆ, ఒలి అయితే ఇక కంపల్సరీ తాగు తాగితేనే ఆయనకి నిద్ర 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 పడుతుంది.
తా ఓ. సంపాదించిన డబ్బులు దానికే సరిపోతాయి కదా రెడ్డి, ఆ?
ఆ, ఉమ్.
కదా?
ఆయనకి మందుతో పాటు మళ్ళీ ఇంకా ఇంట్లో గొడవలు ఉండేవి, ఫ్యామిలీ గొడవలు ఉండేవి.
ఫ్యామిలీ గొడవలు.
ఈ ఏడ నిద్ర పడుతుంది ఆయనకి తాగకపోతే?
ఉమ్. నిద్ర పట్టదా?
ఉమ్, పడదు.
ఆయన ఎంత ఇస్తాడు? క్వార్టర్ ఇస్తాడా డైలీ?
ఆ, డైలీ క్వార్టర్
క్వార్టర్ ఎక్కువ వేస్తాడా?
డైలీ క్వార్టర్ వేస్తాడు.
Daily quarter.
ఆ, మేము ఇద్దరం ఏం చేస్తామంటే ఇక పని దిగగానే ఇద్దరం వెళ్తాం బయటికి నైట్.
ఆ. ఆ. ఆ, ఆ.
లక్ష్మీ లక్ష్మీ వైన్స్లో పోతాం.
ఆ, లక్ష్మీ వైన్సా?
ఆ, లక్ష్మీ వైన్స్లో పోతే మంచిగా టేబుల్ లోపల కుర్చీలు ఉంటాయి.
లక్ష్మీ వైన్స్ కాదు అది, బార్ షాప్ అది.
ఆ, బార్ షాపు.
ఆ.
ఆ, లక్ష్మీ బార్ షాప్కి వెళ్తాం.
ఆ.
వెళ్తే అదో ఇదో టచింగ్ ఉంటుంది ఆడ, చికెన్ గుగ్గిళ్ళు మిరపకాయ పచ్చడి ఏదో ఉంటుంది.
ఆ.
ఇక ప్రశాంతంగా కూర్చుంటాం, గంట సేపు కూర్చుంటాం.
ఉమ్. గంట సేపు.
ఆ, గంట సేపు కూర్చోవాల్సిందే.
ఆ.
ఆ, ఇక వెళ్దామా బాబు అంట ఇక ఆయన లాడ్జీలో ఉన్నప్పుడు.
ఎవరిని ఎవరిని?
వలి వలి ఆ, ఇక వెళ్దామా బాబు అంట.
వలీనా?
ఇక ఎందుకు ఇక్కడే తీసుకుందాం అన్నాం అంటాడు.
ఆ.
ఆ, ఆంజనేయ హోటల్లో చెరొక యాభై రూపాయలు తీసుకుంటాం పార్సల్ భోజనం.
ఆ. ఏందది? భోజనమా?
ఆ, ఒక యాభై రూపాయలు చేస్తే సరిపోద్ది నైట్.
ఆ. యాభై రూపాయలు భోజనమా?
ఆ, యాభై రూపాయలు భోజనం అన్నీ వస్తాయి, మళ్ళీ పెరుగు. మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటాం, ఇక బాగుంటాం.
ఉమ్. ఉమ్.
వెళ్తాం లాడ్జీకి మంచిగా లాడ్జీ.
లాడ్జింగ్ ఎంత?
ఆడ వంద డీలక్స్ బెడ్.
వంద రూపాయలా?
ఆ,
ఆ.
అది డీలక్స్ బెడ్.
డీలక్సా?
ఆ,
ఆ. తాగాల్సిందే డైలీ.
ఆ, మంచిగానే ఉంటుంది.
ఆ?
బెడ్ మంచిగా ఉంటుంది.
బెడ్డా?
మెత్తగా
ఆ.
మంచిగా పొడుగ్గా మెత్తగా ఉంటుంది.
ఆ. అదేలే.
ఇక ఆడికి పోగానే లాడ్జీలో ఉండే వాళ్ళు కూడా తెచ్చుకుంటారు భోజనాలు.
ఆ.
ఇక ఒకరికొకరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం అనమాట. కూరలు గీరలు, రైస్ సరిపోకపోతే రైసు.
ఆ.
ఇక అంతా కూర్చుంటాం
ఆ.
నలుగురు ఐదుగురం పోతాం.
ఆ. అక్కడే కూర్చుంటారా?
ఆ, మంచిగా కింద లాడ్జీ లోపలనే కొద్దిగా.
ఓ. ఓ.